Hello all, welcome back to my channel Rayalaseema ammayi Official. ఏంటమ్మో వాయిస్ వినిపిస్తుంది, మనిషి కనిపించలేదని చూపిస్తున్నారా? జస్ట్ వెయిట్ అండ్ సీ అండి. ఫస్ట్ అయితే లొకేషన్ అయితే చూసేయండి, నేను కనిపిస్తా తర్వాత. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూస్తానే అర్థమైపోయి ఉంటుంది వీడియో స్టార్టింగ్లోనే, తమ్నైల్ చూస్తానే. అదే అండి గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులు అనమాట. అవైతే చూపిద్దామని చెప్పేసి మీకైతే వీడియో షూట్ చేస్తున్నా. ఇదైతే వేరే వాళ్ళది కాదు, మాదే. అంటే మా అమ్మ వాళ్ళకి, ఆళ్ళగడ్డలో మా అమ్మ వాళ్ళకి tidco ఇల్లు అయితే గవర్నమెంట్ అయితే ఇచ్చింది. నేను ఇంతవరకు ఇల్లు అయితే చూడలేదన్నమాట. సో ఎలాగో ఈరోజు నాకు కొంచెం పని ఉండి ఆళ్ళగడ్డకైతే వెళ్ళాను అనమాట. ఎలాగో వెళ్ళాను కదా, సో ఇల్లు కూడా చూసేసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాను. వచ్చి నేను ఒక్కదాన్ని చూస్తే ఏం బాగుంటుంది, మీకు కూడా చూపించాలి కదా, అందుకని చెప్పేసి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇల్లు అయితే చాలా బాగుంది, చిన్నగా ఉన్నా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఏదైనా సొంతం ఇల్లు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. రేకుల ఇల్లున్నా కొట్టం ఇల్లున్నా మన ఇల్లు మనకుంటే సొంతంగా ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. ఇదైతే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. కరెంట్ ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ. ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. సో మనకి ఇలా కిచెన్లో ఒక సెల్ఫ్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ని మనకి తగినట్టు అంటే ఇంకా కొంచెం రెనోవేట్ చేయించుకొని, ఇంకా కొన్ని సెల్ఫ్లు పెట్టించుకొని ఇలా కొంచెం రెనోవేట్ చేయించుకున్నామంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఈ ఇల్లులన్నీ ఊరికి దూరంగా ఉంటాయనే మాట కానీ ఊరి బయట చాలా ప్రశాంతంగా ఉంది అట్మాస్ఫియర్ అంతా. నాకైతే అసలు మా ఇంటిని వదిలిపెట్టి రావాలనే అనిపించలేదు, అంత బాగా నచ్చింది. సొంతం ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అండి. ప్రతి ఒక్కరికి కూడా సొంతం ఇల్లు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరమైతే ఆశపడతాము. అది కొద్దిమంది నెరవేర్చుకుంటారు, కొద్దిమంది నెరవేర్చుకోలేరు. ఇప్పుడు మాలాంటి middle class, lower middle class వాళ్ళకైతే చాలా కష్టం అసలు. మాలాంటి వాళ్ళ ఎంతోమంది సొంతింటి కలని గవర్నమెంట్ అయితే నెరవేర్చిందనే చెప్పొచ్చు, ఒక సొంతం ఇల్లు అయితే ఇచ్చేసి. ఈ విషయంలో అయితే నేను గవర్నమెంట్కి గట్టిగా సపోర్ట్ చేస్తాను. మాకొచ్చిన హౌస్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. జీ ఫోర్ మాకు వచ్చిందైతే. ఇక్కడ బయట కూడా మొక్కలు పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే ఉంది. సో నేను వీడియో ఇంతవరకే కంటిన్యూ చేసిన. వీడియో ఎలా ఉంది, నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye bye.